హాయ్ అండి, ఈరోజు బేగం బజార్కి అయితే వచ్చాము. ఉస్మానియా హాస్పిటల్కి ఎదురుగానేనండి ఈ లొకేషను. ఈ బేగం బజార్లో బిజినెస్ పర్పస్ అయినా మన ఇంట్లోకైనా కానీ ఏ వస్తువు అయినా కానీ ఇక్కడైతే దొరుకుతుంది. అల్యూమినియం గిన్నెల కాస్ట్ ఎంతో అయితే తెలుసుకుందామండి. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు. మన ఇంటి దగ్గర షాపుల్లో దొరికే రేట్ల కంటే ఇక్కడ ఏమన్నా కొంచెం తక్కువ రేటుకు దొరుకుతాయా అనేసి ఇక్కడ కనుక్కుందామని ఈ అల్యూమినియం గిన్నెల షాప్కి అయితే వచ్చానండి, అంతే. ఇక్కడ ఒకటి రెండు షాపులు ఏం లేవండి, చాలా షాప్స్ అయితే ఉన్నాయి. లైన్గా పెద్ద పెద్ద షాప్స్ అయితే ఉన్నాయి. ఈ అల్యూమినియము కిలో లెక్కనైతే ఇస్తారంటండి వీళ్ళు. బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం రెండు మూడు షాపులు తిరిగి చక్కగా రేట్లన్నీ కంపేర్ చేసుకొని బార్గెనింగ్ చేసి తీసుకోవచ్చండి. ఎందుకంటే వీళ్ళు హోల్సేల్ ప్రైస్లోనైతే ఇస్తున్నారు.
ఎంతకు వస్తుందండి అది ఫిఫ్టీన్ కేజెస్?
ఇది ఫిఫ్టీన్ కేజీ ఇరవై ఫిఫ్టీన్ మూడు వందల యాభై రూపాయలు కేజీ పడుతుంది.
కిలో వచ్చేసి three fifty rupees.
Three fifty rupees K G కిలోది.
Kilo లెక్కన ఇస్తారు.
కొంచెం చిన్న చిన్న గిన్నెలు తీసుకుంటే వెయిట్ అనేది తక్కువ అయితే వస్తుంది కదా, అందుకే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్తారంట. అలా కాకుండా ఫంక్షన్స్లలో యూజ్ చేస్తారు కదా ఈ పెద్ద పెద్ద గిన్నెలు, హోటల్స్లలో ఫంక్షన్స్లలో అయితే యూజ్ చేసే ఈ పెద్ద పెద్ద గిన్నెలు తీసుకున్నప్పుడు వెయిట్ అనేది ఎక్కువగా అయితే వస్తుంది కదా, అప్పుడు ప్రైస్ అనేది ఇంకా కొంచెం కూడా అయితే తగ్గిస్తారంట. ఇక్కడ అల్యూమినియము, స్టీలు, ఇంకా ఇత్తడి, కాపరు అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. ఇవైతే రైస్ ఇంకా కూరగాయలు కడగడానికి యూజ్ చేస్తారు కదండి ఆ బౌల్స్. ఈ పెద్ద పెద్ద గిన్నెలు అయితే రైసు ఇంకా కర్రీస్ ఇవన్నీ అయితే చేస్తారు కదా. ఇదైతే బిర్యానీ హండీలు, ఇదేంటో నాకైతే తెలియదండి మరి. మీకు ఎవరికైనా తెలిస్తే మీరైతే కామెంట్ అయితే పెట్టండి. నేను అనుకుంటున్నాను అది ఛాయ్ పెట్టుకుంటారు కదా, ఛాయ్ పెట్టి అందులో పోస్తారు కదా వేడిగా ఉండడానికి, ఆ ఫిల్టర్ అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే కుక్కర్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. రైసు ఇంకా కర్రీస్ వేసుకోవడానికి క్యారేజీలు కూడా ఉన్నాయండి, చిన్నవి ఉన్నాయి పెద్దవి ఉన్నాయి. బియ్యం పోసుకునే డ్రమ్ములు, అలానే కూరగాయలు ఇవన్నీ కడిగినవి మనం ఇలాంటి గిన్నెలల్లో వేస్తే వాటర్ అన్నీ గారిపోతాయి కదా, ఆ గిన్నెలు. ఈ పెద్ద పెద్ద గిన్నెలు అయితే అసలు చూస్తూ ఉంటే ఎన్ని ఉన్నాయో చూడండి, షాప్ నిండా ఈ పెద్ద పెద్ద బౌల్సే ఉన్నాయి. ఇంకా ఈ పెద్ద పెద్ద ఇడ్లీ కుక్కర్లు కూడా ఉన్నాయి, హోటల్స్లలో యూజ్ చేస్తారు కదా. స్టీల్ బిందెలు, అలానే కర్రీస్కి యూజ్ చేసే బకెట్లు కూడా ఉన్నాయి.
ఈ స్టీల్ డబ్బాలు ఎంతకు వస్తాయి?
వన్ కేజీ से स्टार्ट आता मैडम, फाइव फाइव आते उसमें.
కేజీ లెక్కన ఇస్తారు. కిలోకి మనకి ఫైవ్ డబ్బాలు వస్తాయా? ఆహా. ఇవి కిలో లెక్కన ఇస్తారంటండి. మనకి కిలోకి వచ్చి ఐదు డబ్బాలు అయితే వస్తాయి అంట.
మూడు వందల యాభై రూపాయలు KG.
Three fifty rupees kilo లెక్కన ఇస్తారంట. కిలో త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట.
ఈ చెమ్ములు వన్ ట్వంటీ రూపీస్ అంటండి. అలానే ఈ గ్లాసులు ఒక్కొక్కటి సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట. క్వాలిటీ అయితే మంచిగా ఉంది, థిక్గా అయితే ఉందండి. గ్లాసులు పట్టుకొని చూస్తే చక్కగా వెయిట్ అయితే ఉన్నాయి. ఈ జగ్గులు త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటండి. అంటే వీటిలో సైజెస్ని బట్టి రేట్ అయితే ఉంటదంట. వీటికంటే చిన్నవి ఉన్నాయి, ఇంతకంటే పెద్దవి కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి చాలా జగ్గులు అయితే. అలానే మనకి ఇక్కడ కర్రీస్ వేసుకునే బౌల్స్ అయితే సెట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా సెవెన్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అంటండి. ఇక్కడైతే కాపరు అలానే ఇత్తడి ఇవి కూడా ఉన్నాయి. ఈ స్టీల్ బాక్స్లు సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అంట. ఈ గరిటెలు అయితే ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అంటండి. స్టీల్ గిన్నెల స్టాండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంట.
ఇవి కూడా కిలో లెక్కన ఇస్తారా?
నేను పీస్ హిసాబ్
పీసా? ఎంతకు వస్తుంది ఈ పీసు?
రెండు వందల యాభై.
టూ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇది బేషన్, స్టీల్ బేషన్.
అది नीचे वाला
ఇది
త్రీ హండ్రెడ్.
ఇది త్రీ హండ్రెడ్ అంట. ఇదిగోండి స్టీల్ బేషన్ ఇది. ఇది పెద్దగా ఉంది, త్రీ హండ్రెడ్ రూపీస్ అంట. చాలా బరువు ఉంది ఇదైతే.
పింగాణి డిన్నర్ సెట్స్ అయితే భలే కలర్ఫుల్గా వెరైటీ వెరైటీ మోడల్స్లోనైతే ఉన్నాయండి. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, పూజలో వాడే ఐటమ్స్. అలానే ఇక్కడ స్టీల్ ప్లేట్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, ఇవైతే టెన్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచే స్టార్ట్ అంట. ఇక్కడ ఈ డిన్నర్ సెట్స్ అన్నీ ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అంటండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఉన్నాయంట. పూజలకైనా, ఫంక్షన్స్కైనా, హోటల్ పర్పస్ అయినా, బిజినెస్ పర్పస్ అయినా కానీ ఒకే దగ్గర అయితే మనకి ఇవన్నీ చక్కగా దొరుకుతాయి, ఎక్కడికి తిరగకుండా. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ పింగాణి ప్లేట్స్, బౌల్స్ ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టారు. ఈ పింగాణి ప్లేట్స్ సెవెంటీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అంటండి. ఇవైతే మనకి ఒకటి రెండు పీసులు కావాలంటే కూడా ఇస్తారంట.
ఇది చూడండి, మంచిగా బిర్యానీ చేసుకోవడానికి బౌలు కిలో సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తారంటండి. దీని మూత మూత ఇవ్వండి, మనకి మూతతోని ఇలా వచ్చింది.
Aluminium
ఎన్ని కిలోలు ఉంటుంది ఈ bowl?
one K G
one K G. అంటే మనకి ఇప్పుడు ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుందా? సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇది One KG ఉంటుందంట, సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తారంట.
K G.
బాగుంది కదండి బిర్యానీ చేసుకోవడానికి.
I S R mark ఉన్నాయి.
ఆహా, ఇలా మార్క్తోనైతే ఇచ్చారంట. ఇది కొంచెం పెద్ద సైజులో ఉంది చూడండి, ఇది కొంచెం పెద్దగా ఉంది.
గిన్నెల షాప్ నుంచి అయితే బయటికి అయితే వచ్చేసాము. ఇవి రోడ్ సైడ్కి అయితే పెట్టి అమ్ముతున్నారండి. ఇవి ఫంక్షన్స్లలో యూజ్ చేస్తున్నారు కదా. ఈ బుట్టలు అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంట. ఈ పీటలు అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. ఈ పీటలల్లా పెద్దవి ఉన్నాయి, ఇంకా చిన్నవి కూడా ఉన్నాయండి. అంటే కలర్స్ని బట్టి మోడల్స్ని బట్టి రేట్ అయితే చెప్తున్నారు. మనం అయితే బార్గెనింగ్ చేసుకోవచ్చు. మనం అడిగితే కూడా ఇంకా వీళ్ళు తగ్గించి అయితే ఇస్తారనుకుంటా. ఈ కలర్ఫుల్ కలర్ఫుల్ బుట్టలు అయితే థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు అయితే ఉన్నాయంటండి ఇవైతే. ఈ పెద్ద, ఈ చిన్న, ఈ మీడియం సైజు, ఇంకా ఈ పక్కనున్న ఈ చిన్న చిన్న బుట్టలు అయితే హండ్రెడ్ రూపీస్ అంట. ఈ చిన్ని చిన్ని బుట్టలు అయితే వినాయక చవితి పండగలోనైతే బాగా యూజ్ చేస్తారు. ఎందుకంటే వినాయకుడి లడ్డు అయితే ఈ బుట్టలలో అయితే పెడతారు. అలానే ఫంక్షన్స్లల్లా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కూడా మంచిగా యూజ్ అవుతాయి, కలర్ఫుల్గా ఉంటాయి ఈ బుట్టలు అయితే. వాళ్ళు చెప్పడం అయితే అంతంత అయితే రేట్లు అయితే చెప్తున్నారు, కానీ మనం బార్గెనింగ్ చేసుకోవాలి. ఈ రొట్టెల కర్రలు అయితే seventy rupees, hundred rupees, two hundred వరకు అయితే ఉన్నాయంటండి. ఇందులో కూడా చాలా సైజులు అయితే ఉన్నాయి కదా. పప్పు రుబ్బే పప్పు గుత్తులు కూడా ఉన్నాయి. ఇవైతే హండ్రెడ్ రూపీస్ అంటండి. ఇందులో కూడా చిన్నవి ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, అలానే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఎంతండి అది? యాభై రూపాయలు.
ఫిఫ్టీ రూపీస్ అంట.
ఈ బేగం బజార్లో వీళ్ళు చెప్పిన రేట్లు రీజనబుల్గా అనిపించాయా లేకపోతే ఎక్కువ తక్కువ మీకు ఎలా అనిపించిందో మీరైతే మన ఛానల్కి కామెంట్ అయితే పెట్టండి. ఈ ఐరన్ కడాయిలు అయితే టూ హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే ఉన్నాయంటండి. ఇంకా ఇక్కడ గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ అయితే ఉంది. ఇది చాలా వెయిట్ అయితే ఉంది. ఇది టూ హండ్రెడ్ రూపీస్ అంట. నాకైతే రీజనబుల్ ప్రైజే అనిపించింది. ఇంకా మనం అడిగితే కూడా ఇంకా తగ్గించి అయితే ఇచ్చేటట్లే ఉన్నారు వీళ్ళైతే. ఎక్కువ క్వాంటిటీలో పిండి వంటలు చేసే వాళ్ళకైతే భలే పెద్ద పెద్ద గరిటెలు అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
ఇవి ఎంతకు వస్తుందండి? ఇది ఎంతకు వస్తుంది? మూడు వందలకు వస్తుందంట ఇది. ఇవి చిన్నవి ఎంత? త్రీ ఫిఫ్టీయా?
ఈ వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ thank you అండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందాం. Bye bye.